ఒకప్పుడు చిన్నపిల్లాడు చిక్కు ఉండేవాడు. పాఠశాలకు వెళ్ళడం కంటే రంగురంగుల బొమ్మలతో ఆడుకోవటానికే అతనికి చాలా ఇష్టం. ఒకరోజు చిక్కు అడవిలో నడుస్తూ పచ్చని చెట్ల మధ్య సూర్యకాంతి పడుతున్న అందమైన దారిలో సాగుతున్నాడు. అక్కడ నేలపై ఒక చిన్న పక్షి పడి ఉంది. దాని రెక్క గాయపడి బలహీనంగా ఉంది. చిక్కు వెంటనే తన చిన్న రుమాలు తీసి ఆ పక్షి గాయపడిన రెక్కకు మెల్లగా కట్టేశాడు. ఏమీ లేదు చిన్నా, నేను ఉన్నాను అని ప్రేమగా అన్నాడు. ఆ పక్షిని ఇంటికి తీసుకెళ్ళి నీళ్లు పెట్టి కొంచెం ధాన్యం పెట్టి జాగ్రత్తగా చూసుకున్నాడు. 2 రోజుల్లో పక్షి పూర్తిగా బాగయింది. చిన్న రెక్కలను విప్పి ఆనందంగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. చిక్కు అది చూసి చిరునవ్వు చిందించాడు. 2 రోజుల్లో పక్షి పూర్తిగా బాగైంది. చిన్న రెక్కలను విప్పి ఆనందంగా ఆకాశంలోకి ఎగిరిపోయింది. చిక్కు అది చూసి చిరునవ్వు చిందించాడు. వెళ్తూ ఆ పక్షి చిక్కు ఇంటి తలుపు దగ్గర ఒక బంగారు రంగులో మెరిసే చిన్న గింజను వదిలి వెళ్ళింది. అది మాయలా మెరిసింది. చిక్కు ఆ గింజను నాటాడు. కొద్దిసేపట్లోనే అందమైన రంగురంగుల పూలు పూశాయి. వాటి సువాసనతో మొత్తం గ్రామం ఆనందంలో మునిగిపోయింది. కథ విన్నారు కదా, ఇందులో నీతి ఏంటంటే మనసుతో చేసిన అతి చిన్న మంచి పని ఒకరోజు పెద్ద మాయగా మారి అది మనకు మంచి ఫలిత రూపంలో తిరిగి వస్తుందని దీని యొక్క నీతి.